మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. మూగ మనసుల్లో ఉన్న చాలా అద్భుతమైన పాటల గురించి ఇంతకుముందు రెండు పాటల గురించి మాట్లాడుకున్నాం మనం. పాడుతా తీయగా అనే పాట ఒకటి, ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో అనే పాట ఒకటి. ఈ పా రెండు పాటల గురించి మాట్లాడుకున్నాం. ఈ సినిమా ఆదుర్తి సుబ్బారావు గారు తీసినటువంటి ఈ సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి గారు చాలా అపూర్వమైన నటన ఎలా చేశారో ఈ విషయాలు కూడా మనం మాట్లాడుకున్నాం. అందులో జమున పాత్ర కూడా చాలా గొప్ప పాత్ర. జమున, అక్కినేని నాగేశ్వరరావు గారు, సావిత్రి, ఎస్ గుమ్మడి పద్మనాభం వీళ్ళ మధ్యలో ఈ చుట్టూతా ఈ కథ తిరుగుతుంటుంది. పూర్వజన్మ వాసనలతో కూడినటువంటి కథ ఈ కథ అప్పుడు అప్పట్లో గ్రాండ్ సక్సెస్ అయింది. ఇప్పట్లో మనం సినిమా భాషలో చెప్తామే బ్లాక్ బస్టర్ అని, అట్లాంటి బ్లాక్ బస్టర్ అయింది అది. విషాదాంత సినిమా. విషాదాంత సినిమాలు సక్సెస్ కావడం చాలా కష్టం, కానీ ఇది చాలా గొప్పగా అయింది. దీన్ని హిందీలో మిలన్ అనే పేరుతోటి సునీల్ దత్ వీళ్ళతోటి హిందీలో తీశారు. అట్లాగే తమిళంలో కూడా వచ్చింది ఇది. అంత గొప్ప సినిమా అనమాట. దీంట్లో ఒక చమత్కారమైనటువంటి పాట ఒకటి ఉంది. ఈ పాటని కొసరాజు రాఘవయ్య చౌదరి గారు రాశారు. ఇది గౌరమ్మ నీ మొగుడెవరమ్మ. ఈ పాట అప్పటికిప్పటికి కూడా గుర్తుండిపోయింది. చాలా చమత్కారంగా ఉంటుంది పాట. కేవి మహాదేవన్ సంగీతం కూడా ఆ పాటకి చాలా గమ్మత్తైనటువంటి సంగీతాన్ని సృష్టించాడు కేవి మహాదేవన్ గారు. ఈ పాట సందర్భం ఏంటంటే, అక్కడ జమీందారు గారి కుటుంబం కూర్చొని ఉంటుంది. అది ఒక పండగ అనమాట. ఆ పండగ రోజున ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా పాట పాడుతూ నాట్యం చేస్తూ ఉంటారు. అది వినోదం కోసం, వాళ్ళ ఆ జమీందారి కుటుంబానికి ఒక వినోదాన్ని అందించడం కోసం ఉద్దేశించినటువంటి పాట అనమాట అది. గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, ఎవరమ్మ వాడెవరమ్మ అని చెప్పి ఈయన అడుగుతుంటే ఆమె సమాధానం చెబుతూ ఉంటుంది. ఈ పాటలో శివుడిని గురించి వర్ణిస్తాడు, శివదేవుని గురించి వర్ణిస్తారు. మనకి సాహిత్యంలో పద్యకావ్యాల్లో ఒకటి వ్యాజస్థుతి అనే ఒక అలంకారం ఉంది. ఈ అలంకారం ఏం చేస్తుందంటే తిడుతున్నట్టుగా ఉంటుంది, కానీ దాని లోపల పొగడుతూ ఉంటుంది. దీనికి వ్యతిరేకంగా ఇంకొక అలంకారం కూడా ఉంది, స్తుతి నింద అని. పైకి పొగుడుతున్నట్టుగా చాలా మెచ్చుకుంటున్నట్టుగా ఉంది, లోపల తిట్లు ఉంటాయి. కానీ ఇది అట్లా కాదు. ఇది భగవంతుణ్ణి తిట్టడం కూడా భక్తులకు ఒకటి ఉంది. నువ్వు మా లక్ష్మిని చేసుకున్నావు కాబట్టి నువ్వు దారం దామోదరుడివే అని చెప్పి విష్ణుమూర్తినే తిట్టినటువంటి ఒక వ్యాజస్థుతి అలంకారం కూడా ఉంది మనకది. ఈ పాట మొత్తం కూడా ఒక వ్యాజస్థుతి అలంకారం అన్నమాట. ఇందులో ఈ ఘంటసాల గారు పాడిన పాట, ఘంటసాల సుశీల వీళ్ళ పాట అద్భుతమైనటువంటి పాట ఇది. ఒకసారి దాన్ని చూద్దాం. అది హే గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, ఎవరమ్మ వాడెవరమ్మ.
అప్పుడు ఆమె అంటుంది కదా, చెప్పాల చెప్పాలంటే సిగ్గు కదయ్యా, ఆనవాళ్ళు నే చెబుతానయ్యా. అప్పుడంటే ఆయన చెప్పు చెప్పు అంటుంటాడు. ఇప్పుడు కూడా ఈ పాట అప్పుడప్పుడు వినిపిస్తూ ఉంటుంది. చెప్పాలంటే సిగ్గు కదయ్యా, ఆనవాళ్ళు నే చెబుతానయ్యా. భర్త పేరు చెప్పకపోవటం భార్యకి ఇప్పటికీ ఇప్పటికీ ఉన్నటువంటి ఒక మర్యాద. ఇప్పుడంటే హలో గోపి, హలో రాధా, ఈ కల్చర్ వచ్చేసింది. ఒకప్పుడు భర్త పేరు చెప్పరు. ఇప్పటికి కూడా కొద్దిగా పాతతరం వాళ్ళు ఏమమ్మా పలానా ఉన్నాడంటే ఆ పిల్లని పిలిచారే మీ నాన్న పిలవరా అని అంటుంటారు. అంటే భర్త పేరు చెప్పకుండా అనమాట. అప్పుడు ఇంకా అంటది అంటుండే ఆ ఆనవాళ్ళు నేను చెప్తానంటుంది. ఆ ఆనవాళ్ళు ఏం చెప్తుందో చూడండి. సిగలో నెలవంక మెడలో నాగరాజు, సిగలో నెలవంక మెడలో నాగరాజు, ఆరేడు నావాడు సరిరారు వేరెవరు. అప్పుడు అంటుంది, మామయ్య నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా, మామయ్య నా మొగుడెవరయ్యా. ఎవరు? సిగలో నెలవంక మెడలో నాగరాజు. అర్థమైపోతుంది అనమాట, చెబుతుంటాడు అనమాట. అప్పుడు ఆయన అంటాడు, ఓహో వాడా అని ఎక్కిరిస్తాడు. ఏమని ఎక్కిరిస్తారు చూడండి. ఇల్లు వాకిలి లేనివాడు, ఇక్కడ లేనివాడు అని భలే గమ్మత్తుగా సంగీతం చేస్తాడు. ఇల్లు లేని ఇల్లు వాకిలి లేనివాడు, బిచ్చమెత్తుకొని బతికేవాడు, ఎగుడు దిగుడు కన్నులవాడు, జంగందేవర నీవాడ. ఎట్లా ఎక్కిరిస్తాడు చూడండి. వాడికి ఇల్లు వాకిలి లేదా, బూడిద పూసుకొని తిరుగుతాడు. జంగందేవర వాడు నీకు బిచ్చమెత్తుకొని బతుకుతాడు, ఇల్లు వాకిలి లేదు బిచ్చమెత్తుకొని బతుకుతాడు, మాదా కవళం తల్లి అంటుంటాడు. వాడు నీ మొగుడు అని చెప్పి ఎక్కిరిస్తాడు అనమాట. గౌరమ్మ నీ మొగుడెవరమ్మా, ఎవరమ్మా వాడెవరమ్మా అని మళ్ళీ ఎక్కిరిస్తాడు. ఎక్కిరిస్తప్పుడు ఏమంటుందంటే ఆమె ఏమంటుంది, ఇక్కడ ఇది రాగమాలికలాగా ఉంటుందన్నమాట. ఇది రెండు మూడు రాగాలు ఇందులో కలిసి వచ్చినట్టుగా చేస్తారు. అందులో ఏమంటుంది చూడండి, ఆకాశమే ఇల్లు లోకమే వాకిలి. వాడు ఇల్లు వాకిలి లేదన్నాడు అన్నా అన్నాడు కదా ఆయన. అప్పుడు ఆమె ఏమంటుంది, లోకమే ఆకాశమే ఇల్లు లోకమే వాకిలి. అప్పుడు ఏమంటుంది చూడండి, బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి. ఎంత చక్కగా అక్కడ పదాల పొందిక కానీ అది కూడా ఎంత బాగా కుదిరిందో చూడండి. బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి. మామయ్య మామయ్యో నా మొగుడు ఎవరయ్యా, ఎవరయ్యా వాడెవరయ్యా, సరిలేరు వాడికి ఎవరయ్యా అంటుంది. ఆ తర్వాత అప్పుడు ఆయన పడతాడు. అందులో ఇక్కడ కూడా ఇంకా చమత్కారం అనమాట. మొగుడు మొగుడని మురిసావే, కులికావే, పొగిడావే, ఓ పిల్లవు, మొగుడు మొగుడని మొగుడు మొగుడని మురిసావే, కులికావే, నెత్తిన ఎవరినో ఎత్తుకొని నిత్యం దానిని కొలుసునట, అదే అతని ఆలి అట. మొగుడు మొగుడని కులికావే మురిసావే, ఏమంటావు పిల్లవు, నెత్తిని ఎవరినో ఎత్తుకొని నిత్యం దానిని కొలుసునట, అదియే దాని అదియే ఆతని ఆలి అట, కోతలు ఎందుకు కోస్తావే గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, గౌరమ్మ నీ మొగుడెవరమ్మ అంటే అప్పుడు ఆమె అంటుంది కదా, ఎవరో పిలిస్తే వచ్చింది, ఎవరి కోసమో పోతుంది, మయాన మజిలీ వేసింది, సగం దేహమై నేనుంటే అది పెళ్ళామంటే చల్లదులే, సగం దేహమై నేనుంటే అది పెళ్ళామంటే చల్లదులే, పళ్ళు పదారు రాలునులే అంటుంది. అది పెళ్ళామంటే చల్లదులే, పళ్ళు పదారు రా రాలునులే అని చెప్పి మళ్ళీ మగ మగాయనకి అంటే తన జోడీకి ఇంకొక చతురుగా చతురుగా గమ్మత్తుగా మళ్ళీ ఇంకో మాటకు మాట పేలుస్తుంది అన్నమాట. ఎవరో పిలిస్తే వచ్చింది, ఎవరి కోసమో పోతుంది, మయాన మజిలీ వేసింది. ఎవరో పిలిచింది ఎవరు? సగరుడు కోసం. సగరుడు శివుణ్ణి ప్రార్థి అది ఆకాశగంగని ప్రార్థించి భూమి మీదకి రావాలని చెప్పి తపస్సు చేస్తున్నారు. తపస్సు చేస్తారు వాళ్ళు. ఆ సగరులు అయినటువంటి వాళ్ళే, వాళ్ళు ఎవరో పిలిచారంటే వాళ్ళు పిలిచారు. ఎవరి కోసం పోతుందంటే వీళ్ళ కోసం పోతుంది. మయాన మజిలీ వేసిందంటే శివుడి నెత్తి మీద మయాన మజిలీ వేసిందని చెప్పి చెప్తాడు. ఎవరో పిలిస్తే వచ్చింది, ఎవరి కోసమో పోతుంది, మయాన మజిలీ వేసింది, సగం దేహమై నేనుంటే అది పెళ్ళామంటే చల్లదులే, పళ్ళు పదారు రాలునులే అంటారు. గౌరమ్మ మామయ్యో నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా, మామయ్యో నా మొగుడెవరయ్యా. ఇది పాట. చాలా గమ్మత్తైనటువంటి పాటని సృష్టించాడు. ఇందులో శివుడిని వర్ణిస్తూ ఒక పక్క శివుడిని వర్ణించటం ఉంటుంది, నాగరాజు అని చెప్పటం, చాలా నెలవంక అని చెప్పటం, బిచ్చమొత్తుకొని తిరిగేవాడు అని చెప్పటం, తర్వాత మూడు కన్నుల వాడిని ఎగుడు దిగుడు కన్నుల వాడు అనటం చాలా చిత్రం. ఎవరు చెప్పలే అట్లా. శివుణ్ణి ఇంత తేలిగ్గా ఇంత చిన్న చిన్న పదాలతో ఇంత చక్కగా వర్ణించడం అన్నది శివుణ్ణి వర్ణించడం లేదు. ఎగుడు దిగుడు కన్నుల వాడు అంటాడు, అంటే మూడు కన్నులు చెప్పడం అనమాట. మూడు కన్నులే లేకుంటే ముల్లోకాలు ఇది అయిపోతాయని చెప్పి చెప్తుంది అనమాట. ఆ తర్వాత ఇలా ఈ శివుడిని ఒక రకంగా వ్యాజస్థుతి, మూడు క బేసి కన్నులే లేకుంటే ముల్లోకాలే మునిగిపోతాయని చెప్పి చెప్తుంది. బేసి కన్నులు ఉండాలంటే అని చెప్తుంది. బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి అని చెప్తుంది. ఇలా ఈ పాట చాలా అద్భుతంగా కుదిరింది. మూగ మనసుల సినిమాలో చాలా గొప్ప ఈ పాట. దీన్ని ఈ పాటని మనం తెలుసుకున్నాం. మిత్రులారా, ఈ పాట మీకు నచ్చితే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి. PuliKannu ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఈ ఛానల్ని ఎంతోమంది ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంది. నమస్తే.